అబ్బా పురుషోత్తం నెలకు రెండు లక్షలు అప్పు తీసుకుంటే నెలకు రెండు లక్షలు మనకు ఆదాయం వచ్చినట్టే లాస్ట్ టైం
ఆ. ఆ. అట్టెట్లా రెండు లక్షలు అప్పు తీసుకుంటే రెండు లక్షలు ఆదాయం వచ్చినట్లా
అంతే కదా మనం సంపాదించుకున్న డబ్బులు సంపాదించుకున్నట్టే కదా మనం కష్టం లేకుండా డబ్బులు సంపాదించుకున్నట్టు వాడినైతే ఆ, వచ్చేటి ఆ,
అవును మనం ఇచ్చేది ఆ, మనం ఇచ్చేది ఎట్లయితే అప్పు పడుతుంది ఇచ్చేయడం అయితే కదా కాబట్టి ఇచ్చేది కాదు కాబట్టి అప్పు ఆదాయమే రెండు లక్షలు అప్పు తీసుకుని ఆదాయం ఉన్నట్లే మొన్న స్వేచ్ఛగా అప్పు తీసుకున్నావు ఏమన్నా ఏమయ్యా
ఆదాయం ఉన్నట్టే వాడు వాని మగం మొన్న రోడ్లో రెండు సార్లు కనపడాడిగా పోరా గుట్లే నీకు దిక్కున్న చోటుకి చెప్పుకోపన్నా వాడు పనులే ఇట్లా "ఆ, దో నాకు అప్పికి పోతే నాకు అప్పికి పోతాను ఇటు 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 బీపీ తెచ్చుకోండి ఎవడు భయపడు నా కొడుకీడా సర్లే కానీ లెక్క తీసుకున్నంత ఏం చేశాను నువ్వు ఆ,
ఆ? ఆ. నేను తీసుకున్నానా తీసుకొని ఇంటికి పోయి టీవీ పెడతానే లలితా జ్యువెలర్స్ గుండు మామూలే డబ్బు ఎవరికి ఊరికే రాదు నలభై పర్సెంట్ డైమండ్స్ మీద సిక్స్టీన్ పర్సెంట్ గోల్డ్ మీద నేను రిబేట్ ఇస్తానని టెంప్ట్ అయిపోయి ఒకటి గోల్డ్ రింగును ఇంకొకటి పచ్చల రింగు తీసుకున్నా
ఆ, ఆ. అవును ఆ పదేగా చెప్పేది ఆ, ఆ. ఆ, ఆ. నువ్వే అదృష్టవంతుడివి నలభై రూపాయలు పెట్టుబడి పెడితే నూరు రూపాయలు ఆదాయం ఇప్పుడు దాంట్లో నేను ఆ కస్తూరికి ఇస్తే ఆ కస్తూరి ఉంది కదా కస్తూరికి పాపం లెక్కగాలంటే వెంకటేష్ చెప్పినాడు కదా మణప్పురంలో గోల్డ్ లోన్ పెట్టుకోమని చెప్పి అందుకని చెప్పి ఆ కస్తూరికి ఇస్తా అని దా కస్తూరి కళ్ళల్లో ఆనందము అబ్బా భలే ఉండాలి అట్లే అబ్బా వద్దులే అసలు ఆ పాపను మనల్ని చూసి మురిసిపోతుంది అట్లే ఆ, ఆ.
కాదు ఎందుకు నువ్వేం చేతి ఏంటివి లేవే ఆ, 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 గోల్డ్ లోన్ పెట్టి కస్తూరికి ఇచ్చేస్తే మా కూడా నన్ను ఎన్నేసార్లు లెక్క ఆ, బా మామూలుగా లేదు నీ ఇట్లాంటివి ఇట్లాంటి ఏంటి గురించి బాదు కాదు మొత్తానికి ఉన్నేసార్లు మా కూడా నన్ను అప్పు చేసేనా అంత అట్లా అట్లా అదే, అదే, అది నిజమే
ఆ, అంతే కదా మా వంశమే అంతా మా వంశమే అంతా ఉమ్.
అమ్మయ్య ఇక్కడ కూర్చున్నారే వీళ్ళు అప్పు తీసుకునేటప్పుడు మాత్రం కొంపల చుట్టూ తిరుగుతారు వాళ్ళ కొంపల చుట్టూ డబ్బులు అడిగకపోతే మింది మిందికి వస్తారు అన్న రామచంద్ర అన్న వాళ్ళకు నువ్వు అప్పు జామీన్ పడి ఇప్పిస్తివి ఇద్దరు పనికిమాలినోళ్ళే వాళ్ళు ఒకరు కాకపోతే ఒకరు ఇయ్యడం లేదన్నా ఇద్దరు తిరుగుమారుతన్నాడు అన్న రామచంద్ర అన్న వాళ్ళకి ఇద్దరికి పనికిమాలినోళ్ళకి అప్పు ఇప్పిస్తివి నువ్వు షూరిటీ పడి ఒకరు కాకపోతే ఒకరు డబ్బులు ఇవ్వకుండా ఇద్దరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారన్న వాళ్ళు ఆ ఇప్పిస్తే ఈ ఇప్పిస్తాడంటే ఈ ఇప్పిస్తే ఆ ఇప్పిస్తాడంట ఇద్దరు ఒకరి మీద ఒకరు తోడు దొంగలు ఉన్నట్లున్నారు వాళ్ళు పోయి అడుగుదాం పోదన్న అప్పు పోయి
ఆ? ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు వాళ్ళు
నా నీకు ఆ రోజు చెప్తానే ఉన్నాను కదా నా ఇయ్యొద్దు నా అట్లాంటి వాళ్ళకి పనికి మాల వాళ్ళకి అనేసి అని. ఇప్పుడు ఇచ్చినావు నువ్వు చేతి నుంచి కట్టాల్సి వస్తుంది నా అతను ఇవ్వకపోతే గినా.
ఏం చేస్తావు కొ- వచ్చి గొడవ అని కొడతా అంటే ఇద్దరు అందుకే ఇచ్చి ఇప్పించిన శిక్షతో
ఇప్పుడు నువ్వు ఈకోకుండా ఉంటే ఆ రోజే చెప్పుకొని ఉంటే సైలెంట్ ఉంటే అయిపోయింది ఇదంతా.
కాదు పోయి అడుగుదాం పోదండి అన్న పోయి అదో వడ్డీతో కలిపి మూడున్నర లక్ష అయింది అసలు లేదు వడ్డీ లేదు వాళ్ళ కొంపల చుట్టూ తిరిగి తిరిగి నా చెప్పులు అరిగిపోతున్నాయి కానీ నాకు రూపాయి రాలిండేది లేదు లెక్క
ఏ ఎందుకు డబ్బులకు భయపడతానా వాళ్ళతో ఎట్లా వసూలు చేయాలో చేస్తాం రా రా నాన్న పోదాం రా రా పోదాం రా వాళ్ళే
పోదాం రా అన్న పోదాం రా పోదాం పోదన్నా ఈ రోజు వాళ్ళ తాడో పేడో తేల్చుకుందాము ఇట్లా మెత్తగా అడుగుతా అంటే వాళ్ళతో రాలేటట్టు లేవు డబ్బులు
సో పురుషోత్తం వాళ్ళు వస్తున్నారు చెవుల్లో చూస్తే కుళ్ళుకొని చచ్చిపోతారు అవి పెట్టుకున్నారు ఇవి పెట్టుకున్నారని చెప్పి
ఇప్పుడు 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 ఏం చేద్దాము ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం ఏదో ఒకటి.
ఏ ఏంది మేనేజ్ చేసేది ఏం బిక్కుంటారు బిక్కుంటారు ఏ ఏ రా ఏం శిక్ష ఏం ఇట్లా వస్తువే?
చూ చూసినావన్నా కా- కాదు
ఏం రామచంద్ర
ఏందన్నా?
అప్పిచ్చినామనేది కొద్దిగైనా ఉందా జమ్మంగా కాళ్ళు ఊపుకుంటే ఎట్లా మాట్లాడుతున్నారు అదే అప్పు తీసుకుని వచ్చినప్పుడు చిన్న పిల్లోని
కాళ్ళంటే ఊపు
ఇట్లా
వప్ప నీకదో మేము కరెక్ట్ నెల నెల వడ్డీ ఇంటికి బ్యాంక్ లో వేస్తాం నీకు అని చెప్పిరి వీళ్ళకి ఇంటి చుట్టుకారం తీసుకునేటప్పుడు నా ఇంటికి వచ్చినది ఒక్కసారే వీళ్ళు నేను వీళ్ళ ఇంటికి నెల నెల పది సార్లు తిరుగుతున్నాను ఏం
ఆ, ఆ.
ఎలా
చెప్పుకోవాలా నేను
ఉండు ఉండు ఆ.
యా యా కాదు యా ఎలా అట్లా కసపోసుకుంటున్నాడు
ఏ ఆయన గసపోసుకొని మాట్లాడుతున్నాడు మామూలు మాట్లాడు.
అన్నా ఆ.
ఏంది మామూలుగా మాట్లాడేదన్నా ఇప్పిస్తే మీరు ఇంతవరకు ఒక పైసా ఇవ్వకుండా గస పోసుకోకుండా ఏమైనా ఉల్లాసంగా ఉంటామా?
మేము ఎప్పుడో ఒకసారి ఇప్పిస్తాంలేపా మా దగ్గర ఉన్నప్పుడు కాదా
మాకు చుట్టుపక్కలంతా మర్యాద పోతుంది మీరు డబ్బులు తీసుకొని మా మాకు చెడగొడతా అతను వచ్చి మా డైలీ మా ఇంట్లో కాడ చస్తున్నాడు.
మా దగ్గర కాదు మన దగ్గర ఉన్నాడు మన ఆ,
ఏం కామెడీ ఉంది కదా నాకు.
ఆ, వీళ్ళకి నవ్వు నవ్వు వస్తాంది వీళ్ళకి మాకు మీ మీద ఏడిసి సస్తా అంటే వీళ్ళకి నవ్వు వస్తాంది చూడన్నా ఎట్లాంటి వాళ్ళకి నువ్వు జామీన్ పడి ఇప్పించినావో తెలుసుకో
ఏం అదే మామ ఏం ఏం
ఏం చేస్తారు
ఇప్పుడన్నా
ఫీలింగ్ మామ ఈడ?
కష్టమని
అవు.
యో ఏందయ్యా మీరు రెండు లక్షలు ఇచ్చి బోర్డు రెండు లక్షలకు పాపం అరుచుకుంటా కసిపోసుకుంటా ఎగపోసుకుంటా వస్తున్నారు. ఏమైతే ఊర్లో ఎవరైనా ఉంటే మా మర్యాద పోలా ఉన్నా ఏమన్నా ఉంటుంది ఆ మర్యాద? మీరు అట్లా చేసేదానికి అవి ఎంత మేలుగా ఇచ్చినారా ఏమన్నా కోట్లు ఇచ్చిన వాళ్ళు అక్కడ రెండు లక్షలు ఇచ్చే?
ఏంది మీకు మర్యాద ఉందని మీరు అనుకుంటున్నారా తట్టకు తిని కట్టకు కూర్చుండేది కాదు.
ఓ
అప్పులు తీసుకున్న వాళ్ళకు ఇయ్యాలనేది ఇంగితం ఉండాలా మీకు ఆ ఇంగితం ఉంటే మీకు మర్యాద ఉంటుంది.
యో ఏంది బోర్డు రెండు లక్షలకి ఇస్తాను సార్ మాట్లాడతాను.
సరే సరేలే కానీ
సర్లే కానీ ఇంకో రెండు లక్షలు ఉంటే కూడదా? బెంగళూరులో కొత్త గుర్రాలు వచ్చినాయంట. పోయి గుర్ర పందాలు అట్లా పెడితే ఆ కొత్త గుర్రాల మీద పెడితే డబ్బులు అట్లా తిరిగి వస్తాయి.
ఆ.
ఇంకో రె- ఆ, ఆ, జాకె ఆ, దా.
జాకీ అని సూపర్గా ఉంది అట్లే. అరేబియన్ గుర్రం వైట్ హార్స్
కాదు ఈ కూడా ఇంకో రెండు లక్షలు ఉంటే.
కాదు మీ కళ్ళకు నేనేమన్నా ఎంత తిక్కలా కొడుకులా కనిపిస్తున్నాను?
నువ్వు తిక్కనా
మా
అయ్యో నువ్వు సపరేట్గా సపరేట్ కనపడాలా అదే
కొడుకే మళ్ళీ కనిపించాల్సిన అవసరం నువ్వు తిక్కనా కొడుకే కానీ ఇంకో రెండు లక్షలు ఈ స్వామి ఇంకో రెండు లక్షలు అప్పి. మొత్తం కలిపి అంతా కల్పిస్తాను
మహాన్ బావా నీకు ఈ ఇచ్చిన ఈ రెండు లక్షలకే నా చెప్పుతో నేను కొట్టుకుందాము అనుకుంటున్నా నేను మళ్ళా రెండు లక్షలు అడుగుతాండావు నువ్వు.
ఏం అట్టేం కొట్టుకో ఏం చెప్తూ కొట్టుకుంటాడంట తిక్కలో నేను
కాదా కాదా వాడు ఇప్పుడు ఇట్లా కొట్టుకుంటా అంటే ఏం ఫీల్ ఉంది మామయ్య?
ఓ అబ్బా సూపర్ ఉంది.
చూడన్నా చూడు ఫ్లోలో
జాకీ అంటే డ్రాయర్లు బనీళ్ళు అనుకుంటారు. మీ ఇద్దరికి పూచి ఇప్పించిన దానికి మేము త- చెప్తా ఇంట్లో కొట్టించుకుంటాము. డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ ఎగతాళి చేస్తున్నారా మంచిని? ఏందన్నా మీరు?
నాయన రామచంద్ర పేక ఇట్లా పడాల్సింది ఇట్లా పడింది నాయన.
ఆ, ఆ,
రెండు లక్షలు పోయింది ఇంకొక రెండు లక్షలు ఉంటే చూడు ఈసారి మంచి హ్యాండ్ ఉంది.
ఆ.
నా నా రాశి కన్యా రాశి పద్నాలుగు ఆదాయం రెండు వ్యయం ఈ లెక్కను చూసుకో ఈసారి కొడితే జాక్పాట్ వడ్డీతో సహా ఇచ్చేస్తా రెండు లక్షలు ఎట్లన్నా కానీ రెండు లక్షలు ఎట్లన్నా కానీ ఇప్పి ఈసారి.
దో, ఆ ప్యాకెట్ ఆడతాడు మేము ఆ.
ఈసారి బెంగళూరుకు పోతున్నా నేను హరి ఆయన గుర్రపందాలు మనం ప్యాక్ క్లబ్లో చేయి తిరిగి మనకు తెలుసు కదా ఆ? ఎట్లన్నా కానీ నీ డబ్బులు అనా పైసలతో సహా ఇచ్చేస్తా బంగారు.
చూడన్నా ఇప్పుడు ఇచ్చిన రెండు లక్షలకే బొచ్చు పెడుతురి. మళ్ళా గుర్రం పందాలు ఈ పందాలు అనుకుంటే మమ్మల్ని కొంప ముంచుతారు.
నాయన ఉత్తమ పురుషోత్తమ నువ్వు ఆడే ఇస్పెటాకులు తెలుసు నాకు ఎప్పాడే రేసు గుర్రము తెలుసు. మూసుకొని ఫస్ట్ పంచాయతీకి పోదాం పోదండి.
యో పంచాయతీ లేదు ఏం లేదు పోయి ఎవరితో అని చెప్పుకోపో పోయి.
పంచాయతీ అయితే ఏం భయమా పంచాయతీ అయితే నీ ఇష్టం వచ్చినంత చెప్పుకోపో.
ఆ.
పంచాయతీ అంటే మాకు భయమా?
ఆ, ఎ- ఏ,
ఏంది మీరు అయితే పంచాయతీకి రారా మీరు?
ఎప్పుడు వస్తాం పో ఏమవుతుంది ఏం పెదరాడు ఉన్నారా ఏమన్నా
వస్తావు ఏం పీక్కుంటావు పంచాయతీ పెట్టి ఏం పీక్కుంటావు నువ్వు పో. ఆ, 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 ఏ
పెదరాయుడు
పెదరాడు ఉన్నారా ఏమన్నా పంచాయతీలో
ఆ.
రాండి పంచాయతీ తెలుస్తుంది రాండి పోదాం
పెదరాయుడు ఉన్నాడు ఎవరున్నారో రాండి ముందు
వస్తాం బా వస్తాం బా
పోదండి ప- ఇదో నువ్వు చేయి చేసుకున్నావు అంటే బాగుండదు ఫస్ట్
ఏ, వస్తాంపా మాట్లాడేదేంది ముందు
వస్తాం బా పదాం బా.
పంచాయతీకి పోదాం రా రా ఫస్ట్ పోదాము ఆ అప్పిచ్చిండేది కాకోకుండా నా పంచాయతీ నా మీదే చేయి చేసుకున్నావు రా పోదాం రా పోదాము చూసుకుందాము
ఏ, నా దిగన్నా ఏంది కొడతావా ఏ, రాండి అప్పు తీసుకొని కానీ మళ్ళీ డబ్బా ఇచ్చేదోటి మీరు ఏ, ఏంది వా- రా ఏ, ఏ, ఏ,
ప- పరా. ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపా
చూ- చూడన్నా చూడు
రాండి రాండి ఏ, రాండి
ఏముందో చెప్పుకో
అప్పిచ్చిండేది కాకోకుండా మన మీదే చేయి చేసుకుంటున్నారు చూడు వీళ్ళు
పంచాయతీ అని ఎక్కువ మాట్లాడతారు
చెప్తా పని
రాండి మీరు పంచాయతీ కాడ రాండి రాండి పోదాం రాండి.
ఆ, రా రా రాండి రాండి ఏ పెద్ద మాట్లాడేది.
తరిమి తరిమి కొడుతున్నా కొడుకుల్ని.
కాదు షేక్ రెగపోసుకుంటాడా అలా ఆ?
గసిపోతాడు వాడు అంతేలే కాదు ఆ.
ఆ? కాదు ఏం చేద్దాం పంచాయతీకి పిలిచినారు పోదామా
అదే కదా శివ వింటాడు ఏం చేయాలో అర్థం కాలే ఆ ఇబ్బందే
ఆ మంచిది బ- ఇబ్బంది ఎట్లా ఏదో ఒకటి చేద్దాం పాటి పోయి ఆలోచన పాత పాత చిన్నగా ఆలోచన చేసుకుని ఏందో ఒకటి చెప్దాంరా ఆ?
చేస్తాం మాట్లాడదాంలే ఆ, చేద్దాంలే ఆ.
ఉం, పదాంపా.
ఏం చేస్తాం చర్చ
అందరికీ పట్టు బాయ్.
ఏమన్నా ఏం చేద్దాం మన ఊరు పెద్ద దిక్కు పంచాయతీ బండకి ఉన్నాడు కదా ఆయన పెద్ద దిక్కు శివయ్య స్వామి ఆ స్వామితో అంతా చెప్పుకుందాం పద మనకి జరిగిండేదంతా.
ఆ, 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 ఆ. సరే సరే పదాం పదాం ఆ, రా పదం.